పెద్దపల్లి టీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ కేటీఆర్ మీద కాంగ్రెస్, బీజేపీ చేస్తున్న కుట్రలు ప్రజలందరూ గమనిస్తున్నారన్నారు. బీజేపీ కాంగ్రెస్ పన్నెండు కుట్రలో భాగంగానే కేటీఆర్ మీద కేసు పెట్టారని ఆరోపించారు. కేటీఆర్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే మీ పరిపాలన స్తంభించే విధంగా మా కార్యాచరణ కొనసాగుతుందన్నారు. హైదరాబాద్కు ఒక బ్రాండ్ ఇమేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కార్ రేస్ పెట్టారన్నారు. ఈ కార్ రేస్ బంద్ పెట్టినందుకు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ నాశనం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి పైన కేసు పెట్టాలని అన్నారు. పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఈ కార్ రేస్ కేసును తెర మీద తీసుకొచ్చి ప్రజలను డైవర్షన్ చేసే విధంగా రేవంత్ సర్కార్ చేస్తుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పాలన అట్టర్ ఫ్లాప్గా కొనసాగుతుందని అన్నారు. 420 హామీలు ముందుగా నెరవేర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కోరుకొండ చంద్రతో పాటు మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, టీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
ఇది ప్రజల కొరకు చేసిందా, వ్యక్తిగత లబ్ధి కొరకు చేసిందా అనే ఆలోచన లేకుండా ప్రతిదీ ఒక నేరమే అన్నటువంటి ఆలోచనతోని ఇవాళ ప్రజల్లో మరి అబద్ధాలను కూడా ప్రచారం చేసి అబద్ధాలు నిజం చేయాలని ఒక దిక్కుమాలిన ఆలోచనతోని ఇవాళ ఈ ప్రభుత్వం కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఇది తప్పకుండా వీటన్నిటిని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు ఎన్ని ఆలోచనలు చేసినా, ఎన్ని రకాల అటెన్షన్ డైవర్ట్ కావటానికి ప్రయత్నాలు చేసినా ప్రజల మనసుల్లో ఉన్నటువంటి ఆలోచన ఇవాళ ఈ ప్రభుత్వం వాగ్దానాలు చేసి ఏ ఒక్క నెరవేర్చకుండా ఇవాళ ఇవన్నిటిని ప్రజలను మోసం చేసి ఇబ్బంది పెడుతున్న విషయాన్ని ప్రజల మనసులో ఉన్న విషయం వాస్తవం. అది రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇది స్పష్టంగా కనపడుతుంది. ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, ఏం చేసింది ఇప్పటి వరకు. కేవలం మాటలతోనే కాలయాపన చేస్తూ, పొద్దుపుచ్చుతూ, అబద్ధాలు ప్రచారం చేస్తూ, సమస్యల్ని తప్పుదోవ పట్టిస్తూ ఇప్పటి వరకు 2 సంవత్సరాల కాలాన్ని పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఇటువంటి ఆలోచన మానుకొని ఒక ప్రభుత్వ పెద్దగా ప్రజల సంక్షేమానికి ఏవైతే మీరు వాగ్దానాలు చేసిండ్రో ముందు ఆ వాగ్దానాలు నెరవేర్చి ప్రజల్లో మీకున్నటువంటి పరపతిని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కానీ ఈ తప్పుడు ఆలోచనలతోని, ఈ మోసపు ఆలోచనతోని, కుట్రపూరితమైన ఆలోచనతోని ప్రతిపక్షాన్ని గొంతు నొక్కాలని అనుకుంటే అది అంతకు 100 రెట్లుగా మరి పైకి లేటటువంటి ఆలోచన ఉంటుంది. ఇది వాస్తవమైన విషయం. ఇది మరి ఎంత మీరు అదిమి పెడితే అంత ఉవ్వెత్తున లేచే అవకాశం ఉన్నది. రేపు తప్పకుండా ఇటువంటి దాన్ని మీరు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇది స్పష్టంగా మీరు ప్రజల్లో చూస్తారు. దానికి మీరు పరితపించాల్సిన అవసరం ఉంటుంది, విచారించాల్సిన అవసరం కూడా ఉంటుంది.
ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటువంటి ఆలోచన మానుకొని, మరి ఇటువంటి తప్పుడు ఆలోచనలతోని, తప్పుడు కేసులతోని, తప్పుడు నిర్ణయాలతోని ప్రశ్నించే వారి గొంతు నొక్కాలనుకోవటం తప్పుడు ఆలోచన.
అట్టర్ ఫ్లాప్ అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ కూడా నిలదీస్తే విధంగా ప్రజలందరినీ కూడా చైతన్యుల అయ్యేటువంటి విధంగా ప్రతి విషయాన్ని ప్రజలకు చేరవేస్తూ ఈ 2 సంవత్సరాల కాలంలో అట్టర్ ఫ్లాప్ ముఖ్యమంత్రిగా ప్రజాక్షేత్రంలో దోషిగా నిలబెట్టినటువంటి కేటీఆర్ అన్న మీద గత 2 సంవత్సరాలుగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచడం కోసం ఫార్ములా ఈ కార్ రేసును భారతదేశంలోనే ఎవ్వరూ నిర్వహించినటువంటి విధంగా గొప్పగా నిర్వహించినటువంటి గౌరవనీయులు BRS party working president KTR అన్న మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకున్నట్టుగా గత 2 ఏళ్లుగా ఈ యొక్క కేసు మీద ప్రజలల్లో ఏదో కేటీఆర్ అన్నను బదనాం చేయాలనేటువంటి ఒక కుట్రపూరితంగా ఎప్పుడు ఎన్నికలు సందర్భం వచ్చినా డైవర్షన్ పాలిటిక్స్ను చేస్తూ ఇలా మళ్ళీ పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సందర్భంగా ఈ యొక్క ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించినటువంటి దాన్ని తెర మీదకి తెచ్చినట్టుగా అర్థమవుతూ ఉన్నది. ఇలా గ్రామాలలోకి పోతే ఆ గ్యారంటీలు ఇంకెందుకు అమలు చేయలేదని ప్రజలు ప్రశ్నించేటువంటి పరిస్థితి.